Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. కేశినేని నానికి TDP కి మధ్య దూరం పెరగడానికి గల కారణం ఏంటి? విషయం ఏంటి అంటే, జస్ట్ రెండు రోజుల నుంచి vijayawada mp అయినటువంటి కేశినేని నాని గారు, ఆయనకి రాబోయే ఎన్నికల్లో అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీ సీట్ లేదని చెప్పేసి అధిష్టానం నిర్ణయించిన క్రమంలో మరి ఆ ప్లేస్ని తన సోదరుడైనటువంటి కేశినేని చిన్నికి ఇస్తున్నామన్నట్లుగా వార్తలు వచ్చాయి. సో దాని తర్వాత కేశినేని నాని గారు స్పందించడం జరిగింది. ఆయన ఏమంటున్నారు, నేను ప్రస్తుతానికి ఎంపీని కాబట్టి ముందుగా ఆ పదవికి రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి కూడా రాజీనామా చేసేస్తాను అది అని చెప్పుకొచ్చారు. సరే, మొత్తానికి ఎన్నికల్లో అయితే పోటీ చేయటం చేయటమే అన్నారు. సో మరి పోటీ చేయడానికి ఇంకా ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారో లేదు ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా అంటే, కేశినేని నాని గారికి ఉన్న బ్యాక్గ్రౌండ్కి మోస్ట్లీ ఆయన వైసీపీలోకి వెళ్ళకపోవచ్చు. లేదు పరిస్థితి ప్రభావాల వల్ల ఒకవేళ వెళ్ళాలి అని అనుకుంటే అక్కడ ఉన్న పరిస్థితులు కనుక ఆ విధంగా అనిపిస్తే వెళ్ళినా ఆశ్చర్యపడనక్కర్లేదు. దానికి గల కారణం ఏంటి అంటే, అక్కడ ఆ పార్టీకి కూడా సరైన అభ్యర్థి అయితే లేరు, ఎంపీ అభ్యర్థి. గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైపోయిన పొట్లూరి వరప్రసాద్ ఉన్నాడు, ఆయన ఇక అప్పటి నుంచి అడ్రస్ లేడు ఓడిపోయిన దగ్గర నుంచి. సో ఇక్కడ వైసీపీకి అవసరమే, కేశినేని నానికి పార్టీ అవసరమే. ఒకవేళ జరిగితే అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది రాజకీయ సమీకరణాలు మారుతాయి. అలా కాకుండా ఒకవేళ అతను ఇండిపెండెంట్గా వేస్తే, కేశినేని నాని ఇండిపెండెంట్గా వేసి కేశినేని చిన్ని తెలుగుదేశం పార్టీ తరఫున వేస్తే ఎంతో కొంత ఓట్లు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకే చీలుతాయి. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ పైన ఉన్న వ్యతిరేకతకి మరి అది వైసీపీ ఖాతాలోకి వస్తుందా అంటే అది అనుమానమే. సరే, ఈ అన్ని అంశాలు ప్రక్కన పెడితే అసలు తెలుగుదేశం పార్టీకి కేశినేనికి మధ్య విభేదాలు రావడానికి గల కారణం ఏంటి అని అంటే ఇక్కడ కొన్ని కారణాలను మనం చర్చించుకోవచ్చు. ఇందులో ప్రధానంగా కేశినేని నాని గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మరి ఆయన విజయవాడ ఎంపీగానే మరలా కంటెస్ట్ చేశారు కదా. అదే సమయంలో సిబిఎన్ ఆర్మీ అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేశారు. ఎవరు? మామూలు వేరే వాళ్ళు, తెలుగుదేశం పార్టీ అభిమానులు. సో సిబిఎన్ ఆర్మీ అని స్టార్ట్ చేసినప్పుడు మరి ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి పాలైన తర్వాత ఇక సిబిఎన్ ఆర్మీ వాళ్ళు కూడా సైడ్ అయిపోవాలనుకున్నారు. సో దానికి సంబంధించిన ఆ సోషల్ మీడియా పేజెస్ కావచ్చు, అవి కావచ్చు, వీటన్నిటినీ లోకేష్ గారు వాళ్ళని అడగడం, వాళ్ళేమో వాళ్ళ లేదు లేదు అని చెప్పేసి అంటాం. సో ఈ మధ్యలో ఏమైందంటే కొంత లోకేష్ గారు అసంతృప్తికి లోనవటం, ఇది ఒక అంశం. అయితే దీనికి సంబంధించి కేశినేని నాని గారు కూడా ఇన్వాల్వ్ అవటం, ఆ సిబిఎన్ ఆర్మీ తరఫున ఆయన ఉండటం, సో దీనివల్ల కొంత విభేదాలకైతే దారితీసింది. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇక దాని తర్వాత రెండవది, కేశినేని నాని గారికి ఆర్థిక పరమైన ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ప్రస్తుతం ఉన్న ఎన్నికల పరిస్థితిని కనుక మనం గమనించినట్లయితే ఒక ఎంపీ స్థానం, అది కూడా విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గంలో పోటీ చేయాలంటే తక్కువలో తక్కువ వంద కోట్లు పైమాట ఏ పార్టీ అయినా సరే.
అది అధికార వైఎస్ఆర్ పార్టీ అయితే ఇంకో నలభై యాభై కోట్లు ఎక్స్ట్రా పెట్టినా ఆశ్చర్యపడనక్కర్లేదు, ఎందుకంటే గత ఎన్నికల్లో కూడా ఓటమి పాలైంది కాబట్టి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కేశినేని నాని గారికి అంత ఆర్థికపరమైన స్థితి ఉన్నదా? వంద కోట్లు ఖర్చు పెట్టగలరా లేదా? ఆ వంద కోట్లు ఖర్చు పెట్టలేని క్రమంలో మరి అక్కడ పోటీలో తట్టుకోలేరు అనే ఉద్దేశం అయి ఉండొచ్చు. ఇది ఒక కారణం, ఆర్థికపరమైన అంశం. అదేవిధంగా మరి కేశినేని చిన్ని గారికి ఆర్థికపరమైన లావాదేవీలు కావచ్చు, ఆయనకున్న ఆర్థిక స్థితిగతులు కావచ్చు, మరి నాని గారి కంటే కూడా ఎంతో కొంత ఆయన మెరుగ్గానే ఉన్నారు. సో ఒక వంద కోట్లు అంటే పెద్ద విషయం ఏం కాదు ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితులకి. సో కేశినేని చిన్ని గారికి అంత ఆర్థిక స్తోమత ఉంది కాబట్టి ఆయనకి ఏమైనా ఆ యొక్క అవకాశం కల్పించారా? ఇక మూడవది, విజయవాడ నగరంలో ఉన్న స్థానిక నాయకుల మధ్య ఉన్న అంతర్గత పోరు. కేశినేని నాని గారికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నుంచే ఎంతో కొంత అయితే కొంత విభేదాలు ఉన్నాయి అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులతో. అంటే ఆయన వెనకాల ఉండేవాళ్ళు కాదు కానీ అక్కడ నగరంలో ఉన్న నాయకులతో. సో ఆ నాయకులు అసంతృప్తిగా ఉండటం కావచ్చు, వీళ్ల మధ్య ఉన్న అంతర్గత పోర్లు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో రాబోయే ఎన్నికలు తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకమైనవి కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈ అంతర్గత విభేదాలు ఉన్న క్యాండిడేట్ని, పైగా ఆర్థిక పరంగా పెద్దగా ఇదిగా లేదు, సో ఇటువంటి సమయంలో మనం ఎందుకు రిస్క్ తీసుకోవడం అనే ఉద్దేశం పైన ఇక ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాలి అనే నిర్ణయం తీసుకున్నారేమో. సో ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టే ఇక కేశినేని నాని గారికి స్థానం లేకపోవడం అనేది కూడా మనం గమనించవచ్చు. అయితే ఇప్పుడు ఒకవేళ కేశినేని నాని గారు కనుక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఏ పార్టీకి నష్టం? తెలుగుదేశం పార్టీకి ఏమైనా నష్టమా? లేదు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కేశినేని నాని గారికి నష్టమా? ఇక్కడ ఆర్థికపరమైన పరిస్థితుల్లో కేశినేని నాని గారికి అయితే ఇండిపెండెంట్గా తట్టుకోవాలి అంటే మరి పార్టీలతో పాటుగా సమానంగా ఢీకొట్టాలి అంటే అంత కష్టమే. ఇటువంటి నేపథ్యంలో ఎంతో కొంత తనకంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంతో కొంత ఓట్ బ్యాంక్ ఉంటుంది. పైగా ఆయన రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలుపెట్టారు? రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు ఆయన ఆ పార్టీలోకి వచ్చారు. అఫ్కోర్స్ దాని తర్వాత ఆయన బయటకు వచ్చారనుకోండి, ఎన్నికల దాకా కూడా లేరు. సో ఆ విధంగా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైన తర్వాత ఇక వరుసన రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా గెలుపొందారు. సో రెండుసార్లు గెలుపొందారు అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఆయనకి ఎంతో కొంత అనుచరులు ఉంటారు, అభిమానులు ఉంటారు. సో ఇప్పుడు ఆ అనుచర వర్గం అభిమానులు కావచ్చు, మరి మొత్తంగా కాకపోయినా కొంత శాతం అయినా సరే కేశినేని నాని గారి వైపు వస్తారు ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే. సో అదే క్రమంలో ఇప్పుడు కేశినేని చిన్ని గారు, ఇప్పుడు ఇద్దరు తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్లే కదా ఓ విధంగా చెప్పాలి అంటే. అఫ్కోర్స్ ఆయన ఇప్పుడు రెబల్గా మారారు, కానీ ఓట్ బ్యాంక్ అయితే ఒకటే కదా. సో ఆ ఓట్ బ్యాంకులో నుంచి ఎంతో కొంత కేశినేని నాని గారు తీసుకెళ్ళిపోతారు. సో దీని వలన వైసీపీకి ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది అనేది కూడా ఆలోచించవలసి ఉంది. పైగా వైసీపీకి ఇంకా క్యాండిడేట్ ఎవరు అనేది కూడా నిర్ధారణ కాలేదు. అసలు మరి ఏ అభ్యర్థిని పెడతారో ఏంటో పరిస్థితి తెలియదు. ఓ ప్రక్కన చూసుకుంటా ఉంటే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు అంటే విజయవాడ నగరంలో ఉన్న ఎమ్మెల్యేల పరిస్థితి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తూ ఉన్నారు కదా. ఉదాహరణకి విజయవాడ వెస్ట్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాసం తీసుకొచ్చి విజయవాడ సెంట్రల్లో వేశారు. సెంట్రల్లో ఉన్న మల్లాది విష్ణుకైతే అసలు టికెట్టే లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో వైసీపీ పరిస్థితి అల్లకల్లోలంగా ఉంటే దానికి తగినట్టుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం కూడా ఉంది. కానీ వైసీపీకి ఉన్నంత ఇబ్బందులు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి లేదు. సో ఓవరాల్గా ఇక్కడ లెక్కేసుకున్న విజయవాడ విజయవాడ అంటే ఆ విజయవాడ పార్లమెంటరీ నియోజకవర్గం కిందకు వచ్చే ఆ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో తెలుగుదేశం పార్టీకి చాలా మంచి హోల్డ్ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో సరే కేశినేని నాని గారంటే అభిమానం ఉన్నా కానీ ఈ ఒక్కసారికి మాత్రం కేశినేని నాని గారికి చేయలేములే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి చాలా ప్రతిష్టాత్మకంగా అని భావించి మరి ఇటువైపు వెళతారా కేశినేని చిన్ని గారి వైపు అంటే ఇక్కడ నానియా చిన్నియా అని చూడకుండా కేవలం chandrababu గారు జగన్ అన్నట్లుగా చూసుకొని వాళ్ళు పార్టీ వైపు మొగ్గు చూపుతారా లేదా అనేది తెలియాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. అయితే ఇప్పుడు ఈ యొక్క పరిస్థితి తలెత్తడానికి గల కారణం, అదేవిధంగా ఇప్పుడు ఒకవేళ ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి మరి తెలుగుదేశం పార్టీకి చిన్ని గారు ఉండటం వలన అది ఏ పార్టీకి నష్టము, విజయవాడ వాస్తవ్యులు ఏమని భావిస్తున్నారు ఏంటి అని కనుక మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన aadhan ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.